Swaadhistam ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రత్యేకం ఉప్పుటుండలు. పాతకాలం నాటి ఈ అల్పాహారాన్ని బియ్యపు పిండితో తయారు చేస్తారు. శ్రీరంగ మహత్యం అనే కావ్యంలో భైరవ కవి సారువలు నుప్పుటుండలు మేరువులున్ అంటూ ఉప్పుటుండల్ని మహాపర్వతం అంత పోగుగా పోసి వడ్డనకు సిద్ధంగా ఉంచారని పేర్కొన్నారు. దీన్ని బట్టి ఈ ఉప్పుటుండలు బాగా ప్రాచీన వంటకమని అర్థమవుతుంది. బియ్యపిండిలో తగినంత పెసరపప్పు లేదా శనగపప్పుని కలిపి సన్న సెగన ఉడికించి చిన్న చిన్న ఉండలు కట్టి రుచికరంగా జీలకర్రతో తాలింపు పెడితే వాటినే ఉప్పుటుండలంటారు. రోజు మనం తినే ఇడ్లీ కన్నా మంచి ఆహారమే ఇది. అంతేకాకుండా వీటికి చట్నీ, సాంబార్తో పనే లేదు. ఏ నంజుడు లేకుండా తినేయవచ్చు. అసిడిటీతో బాధపడే వారికి, ఆ కారణం చేత ఇడ్లీ కూడా అరగని వారికి ఉప్పుటుండలు కడుపులో హాయిగా ఉంటాయి. వీటిని పాత చింతకాయ పచ్చడి అని పక్కన పారేయకుండా షుగర్ రోగులకు, స్థూలకాయలకు మేలు చేసేదిగా భావించి తినటం ప్రారంభించాలి. పూర్తి రెసిపీని డిస్క్రిప్షన్లో వివరంగా రాసి పెట్టుంచాను. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో చెప్తారు కదా.